స్వాతి, గుర్తుపట్టావా సీన్?
నువ్వు వస్తానంటే నేను వద్దంటున్నాను.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా
ఎందుకు ప్లే చేస్తానంట?
బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల.
యా.
ఎందుకు ప్లే చేస్తున్నావు?
యా, డేల్ కార్నెగీ ప్రిన్సిపల్ తో లింక్ చేస్తున్నాను.
ఏ ప్రిన్సిపల్ అంటావు?
Praise every improvement, recognize and celebrate even small progress.
ఎందుకు దీనికి ఏదైనా రిలేటబిలిటీ ఉందా లేదా?
ఉండొచ్చు. ఉండొచ్చు అంటే ఉంది. అంటే ఏం లేదు, సిద్ధార్థ్ చాలా సున్నితమైన, యూకేలో పెరిగిన అబ్బాయి. ఇలాంటి హార్డ్ వర్క్ చేయాలంటే చాలా కష్టం. అది ఎవ్రీ ఇంప్రూవ్మెంట్ అత్రిష ఏమో వచ్చి వాడిని ఎవ్రీ చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్ కూడా వాడిని అక్నాలెడ్జ్ చేస్తూ ఉంటుంది. సో దానివల్ల వాడు బాగా ముందుకు సాగుతాడు.
ఓకే, సో బేసిక్గా ఇది యాక్చువల్గా మైనే ప్యార్ కియా అని చెప్పి చాలా అద్భుతంగా దీని మీద యాక్చువల్గా భాగ్యశ్రీ అనే ఒక హీరోయిన్ ఇంట్రడ్యూస్ అయింది. ఆమె ఈ ఒక్క మూవీ చేసినా కూడా she has become an immortal heroine as far as Hindi film industry concerned.
అవును.
ఇది మేము ఇంజనీరింగ్ చదువుతున్న టైంలో చూస్తున్నాం కాబట్టి దాని మీద ఒక ఇంప్రెషన్ ఉంది మాకు.
<laughs> Okay.
So Salman Khan and Bhagyashree movie Maine Pyar Kiya అనమాట.
yeah.
సేమ్ మూవీ చాలా ఏళ్ల తర్వాత తెలుగులో వచ్చింది.
అవును.
సో మూవీ గురించి కాదు కానీ when we're trying something that is very difficult for us, ఇప్పుడు whether something is easy or something is difficult it may not be dependent on the hard work.
yeah.
How hard you feel is very important rather than hard work. Sometimes the hardness is not just there in the physical activity. Sometimes it is there in how we emotionally connect to it.
Yeah.
So the harder the task is, you need a better encouraging environment that actually acknowledge and basically pat you on the back for your every progress and point.
Yes, correct.
Thank you, Swati.